Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay అండి, మనము మనోజ్ సిల్క్ శారీస్లో ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి మీకు బెస్ట్గా హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తారనమాట. సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అండి. ఇక్కడ మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి కలెక్షన్స్ ధర్మవరంలో ఉండి సత్యసాయి జిల్లా వస్తుంది, తొగడ స్ట్రీట్లోనే మనోజ్ సిల్క్ శారీస్. ఒకసారి అయితే కలెక్షన్ చూసినారంటే ఆశ్చర్యపోతారు. ప్రైస్ విన్నారంటే నిజంగా షాక్ అవుతారండి. హోల్సేల్ ప్రైస్లోనే బెస్ట్ కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంది. మరి ఏ విధంగా ఉందో కలెక్షన్ చూద్దాం. మరి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కలెక్షన్ చూద్దాం మరి, let's watch. చూడండి, ఇదన్నమాట టోటల్గా షాపు మనోజ్ సిల్క్ శారీస్. మీకు తెలిసిందే ఆల్రెడీ, కొత్తగా ఏం పరిచయం చేయాల్సిన అవసరం లేదు. స్టాక్ అయితే ప్యూర్ ఉంటాయి, అలానే సెమీ పట్టు ఇంకో 1500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. హెవీ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తారు వీళ్ళు. మామూలుగా షాప్స్కి అట్లా అయితే పంపిస్తుంటారండి. ఇక్కడ మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఇంత మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు మన కస్టమర్స్కి, మిస్ చేసుకోవద్దండి. All over India shipping charges కూడా ఫ్రీ అండి. స్టార్టింగ్ 1500 రూపాయల నుంచి ఫ్రీ షిప్పింగే. ఓకే, వచ్చేసి ఉగాది ఉంది, శ్రీరామనవమి కూడా ఉందన్నమాట. కాబట్టి కలెక్షన్స్ అయితే చాలా వచ్చాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం.
మనది మనోజ్ సిల్క్స్ ధర్మవరం, సత్యసాయి డిస్టిక్.
ఓకే,
మన షాప్ వచ్చి మనోజ్ సిల్క్స్ ఆంధ్రప్రదేశ్ వస్తుంది, ధర్మవరం మనది.
ఆంధ్రప్రదేశ్ వస్తుంది.
ఇక్కడ మనం హోల్సేల్ ఇస్తాము, రిటైల్ ఇస్తాము. మనకి అమ్ముకునే వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు సార్.
అవునవును సార్,
ఇప్పుడు మనము ఈ రేంజ్లో చూపిస్తున్నాం సార్. ఇది మనకు వచ్చి 1450 వస్తుంది.
1450.
1450 వస్తుంది.
మామూలుగా అంటే ఎంత సార్ ఇది బయట?
బయట అయితే మనకి 3000 పైన ఉంటుంది సార్, 3000 పైన.
3000 పైనే.
ఇది ప్యూర్ పట్టులో అయితే 10,000 అబవ్ వస్తుంది. సేమ్ ఇట్లే ఉంటుంది ప్యూర్ పట్టు అయితే. ఇది సెమీ పట్టు కాబట్టి మనకి 1450 వస్తుంది sir.
1450 అండి.
All India free shipping sir. ఇది సిస్టమ్ 1450లో ఇది సార్. మనకి కలర్ అయితే చాలా బాగా వస్తాయి సార్.
కలర్ చాలా బాగుంది సార్ ఇది.
ఇది
చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి చీరలు. కేవలం 1450. ఇవి వచ్చేసి సాఫ్ట్గా ఉన్నాయి చీరలు, స్మూత్గా ఉంటాయి.
సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది సార్, వెయిట్ లెస్ సార్. ఇంతకుముందు బరువు వస్తే పోవు సార్ ఇవి, అందుకోసం వెయిట్ లెస్ చేయించాము.
అవునులేండి సార్, ఇప్పుడంతా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటేనే తీసుకుంటున్నారు చీరలు.
ఇట్లా వస్తాయి సార్.
చాలా సాఫ్ట్ ఉంది చూడండి శారీ కూడా, మీకు అప్పుడే అర్థమైపోతుంది. అది ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ దీంట్లో?
మీకు 10 కలర్స్ ఇస్తాం సార్.
10 కలర్స్.
10 కలర్స్ ఇస్తాము.
1450 అండి, free shipping all over India.
1450 మనకి వైలెట్ కలర్ వస్తుంది.
10 కలర్లు అన్నారు కదా సార్ దీంట్లో.
10 కలర్స్ వస్తాయి సార్. ఇట్లా బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. బెస్ట్ కలర్స్ చూడొచ్చు, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. కేవలం 1450. అది కూడా అంతేనా? Same same sir.
అంతే, 1450.
Pastel కలర్స్లో 1450.
Pastel colours. ఇప్పుడు మనం చూపించినటువంటి అదే రేట్ వస్తుంది సార్.
ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అయితే ఫ్రీ. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ సార్ మనకి ఇది టానా వార్పు అంటారు, రేషం వార్పు కూడా అంటారు.
కలర్లు మనకి 1750 సార్, 1750 వస్తుంది.
ఇవి ఎంత వస్తాయి సార్? ఇవి 1750.
ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. దీంట్లో 10 కలర్స్ పైన ఇస్తాం సార్ మనం.
ఆల్మోస్ట్ అన్ని లైట్ వెయిట్ ఉన్నాయి సార్ మీ దగ్గర?
అన్ని లైట్ వెయిట్ సార్, అన్ని లైట్ వెయిట్ వస్తాయి. ఇప్పుడు వెయిట్ ఉంటే ఎవరు కడతారు సార్?
అవునులేండి, సాఫ్ట్ ఉండాలా చీర, లైట్ వెయిట్ ఉండాలా.
సాఫ్ట్గా ఉండాలి. ఇట్లా వస్తుంది సార్.
డిజైన్ చూడండి ఈ విధంగా ఉంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంటుంది సార్. Weightless, weightless, weightless.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
10 కలర్స్ వస్తాయి సార్.
10 వస్తాయి.
ఏమంటే మనకి అన్ని చూపించే టైం తక్కువ వస్తుందని చెప్పి మీకు కొన్ని కొన్ని మీరు ఎవరన్నా అడిగినా కూడా మళ్ళీ మేము కలర్స్ అయితే పెడతాం సార్.
అవునవును, అన్నీ ఓపెన్ చేయలేరు.
ఒకసారి నీట్గా చూపించేస్తాం.
ఇవంతా డిజైన్ శారీ చూడొచ్చు ఆల్ ఓవర్.
డిజైన్ శారీ ఇట్లా వస్తుంది.
కేవలం 1750 free shipping all over India.
1750 all India free shipping.
Colours అయితే 10 వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, కలర్స్ కావాలంటే పంపిస్తారు. ఓకే,
కలర్ పంపిస్తాం సార్. ఇంతకుముందు మర్చిపోయింటి, ఇది ఫస్ట్ చూపించాల్సిండేది, మనం మాట్లాడుకుంటే టైం వేస్ట్ అయింది కానీ సార్ ఇది కూడా 1450 వస్తుంది.
అవునులేండి సార్. ఏంటి సార్ ఇంత మంచి చీరలు 1450నా?
అవును సార్, 1450 sir, all India free shipping sir.
బా చూడండి, ఇంత మంచి చీరలు 1450కే, 1450 రూపాయలకి ఇస్తున్నారు.
ఇది నేను ఫస్ట్గా చూపించాల్సింది మన వ్యూవర్స్కి, జస్ట్ మిస్ అయింది సార్.
అవునులేండి సార్, అసలు చాలా సాఫ్ట్ ఉన్నాయి, చెప్పాలంటే ప్యూర్ ఉన్నట్టు ఉన్నాయండి.
చాలా సాఫ్ట్గా ఉండే
ప్యూర్ పట్టు చీరలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉన్నాయి.
అట్లా ఉంటాయి సార్, అట్లా ఉంటాయి సార్.
బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు చూడండి, కేవలం 1450.
1450,
ఇది చూడండి చీర అసలు ఎంత బాగుంది, 1450 రూపాయలకి ఇస్తున్నారు.
1450 సార్. దీనిలో ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు కలర్స్ అయితే చూపించండి ఒక్కసారి మన వ్యూవర్స్కి.
ఓపెన్ చేయండి సార్. ఇంత మంచి చీరలు 1450 రూపాయలకి ఇస్తున్నారంటే చూసుకోండి మీరే. పైగా free shipping all over India, single కూడా మీరు తీసుకోవచ్చు.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది సార్, బ్లౌజ్ ఇట్లా వస్తుంది,
బిజినెస్ చేసుకోవాలంటే చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
పళ్ళు, కలర్స్ సార్ ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్,
ఇవన్నీ కలర్స్ చూసుకోండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి.
కలర్స్.
ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
దీంట్లో 15 కలర్స్ వస్తాయి సార్.
ఆహా,
ఇప్పుడు ఎందుకంటే మన కళ్ళు ఎదురునే 10 అబవ్ ఉన్నాయి, 10 అబవ్ ఉన్నాయి, 15కి అబవ్ వస్తాయి సార్ మనకు.
అవునులేండి సార్, 15 పైనే ఉంటాయి. ఇవంతా 1450 free shipping all over India. Screen shot తీసుకోండి.
415 rupees sir, 415 rupees, only 415.
only ఫెస్టివల్కి భారీగా ఇస్తున్నారు ఆఫర్, మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఓకే, మిస్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. డిజైన్ ఏమున్నాయి సార్ దీనిలో?
స్మూత్ సార్ ఇది. ఇదే ప్యూర్ పట్టులో అయితే 5,000 పైన పెట్టాలి సార్ ఇది ఈ చీరలకు.
చాలా స్మూత్గా ఉంటాయి ఈ చీరలకి. ఓకే, ఈ విధంగా ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మరి.
2200 రూపాయలు, 2200, all India free shipping sir. ఇగో దీంట్లో కలర్స్ వస్తాయి సార్, బ్రహ్మాండంగా వస్తాయి sir. Weightless sir, weightless combination చూస్తే చాలా బాగుంటుంది మనకు, కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఎంత బాగున్నాయి సార్ చీరలు, కాంబినేషన్ చూడండి. అన్ని మంచి మంచి చీరలు ఉన్నాయి బెస్ట్ ప్రైస్కి. వీళ్ళెలానో హోల్సేలర్స్ అండి ఇక్కడ నుంచి.
హోల్సేల్ మన వీడియో చూసి చాలామంది కూడా లైక్ చేస్తున్నారు సార్, లైక్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు చాలామంది.
అవును సార్, క్వాలిటీ పరంగా చీరలు బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. అలానే ప్రైస్ కూడా ఇంకా చెప్పాల్సిన పని లేదు, వ్యూవర్స్కి అయితే అర్థమైంది, చూసే వాళ్ళకి అర్థమైపోతుంది.
చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. కేవలం 2200 అండి. ఈ మామూలుగా అయితే ఎంత ఉంటాయి సార్ ఇవి?
2200 రూపీస్ సార్. ఇది అయితే 4500, 5000 వరకు అమ్ముతారు సార్.
ఆ రేంజ్లో ఉండేటివి 2200.
ఇదిగో సార్, ఇవి ఇట్లా వస్తుంది సార్.
బా, కాంబినేషన్ చాలా బాగుంది.
మీకు ఇంకొక పీస్ ఓపెన్ చేస్తాను సార్. సార్ ఇది రెక్సోనా కాంబినేషన్ వస్తే ఇది బిగ్ బార్డర్ వస్తుంది.
Big border
big border కూడా చాలామంది మన వ్యూవర్స్ కూడా లైక్ చేస్తున్నారు సార్.
బాబా
మీకు ఇంకొక పీస్ చూపిస్తాను సార్. ఇది purple colour sir. Purple colour ప్రతి ఒక్కరు లైక్ చేసే కలర్ సార్. ఇది చాలామంది లైక్ చేస్తారు.
చాలా మందికి లైక్ చేస్తారు. మీకోసం అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఆల్ కలర్స్ ఉంటాయి సార్ మనకు.
ప్రతి కలర్ అవైలబుల్ ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది.
స్టాక్ కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది సార్ మనతో. ఇవన్నీ సార్ 2200 రేంజ్.
రెండు అంతే,
మనకు దీంట్లో కనీసం అంటే 15 కలర్లు ఇస్తాం సార్. 15 కలర్లు ఇస్తాం సార్.
15 కలర్లే.
15 కలర్లు ఇస్తాం.
కలర్స్లోనే 15 ఉంటాయండి.
15 కలర్స్ ఇస్తాం sir. 2200 all India free shipping.
Free shipping. ఈ విధంగా ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చీరల్లో. బెస్ట్ ప్రైస్ హోల్సేల్గా ఇస్తున్నారు. సింగిల్ శారీ కూడా
నెక్స్ట్ ఐటమ్ వచ్చి 2500 ఆ రేంజ్ వస్తుంది. 500 వస్తుంది సార్.
2500 ఈ కలెక్షన్.
దీంట్లో మీకు చాలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, కానీ కొన్ని డిజైన్స్ చూపిస్తాను, మీరు చూడండి.
ఇవేమంటారు సార్ చీరలు? 4 కొమ్మల 4K.
4K అంటారు సార్. 4K అంటారు, 4K అంటారు దీన్ని.
ఇవన్నీ 4 కొమ్మల చీరలు అండి.
4 కొమ్మల చీరలు 4K అంటారు.
ఈజీగా 3500 అట్లుంటాయి.
వెయిట్లెస్, ప్రతి ఒక్క పీస్ కూడా వెయిట్లెస్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిట్.
కాంబినేషన్ అయితే చాలా బాగుంటాయండి. డిజైన్స్ ఉంటాయి సార్ ఇందులో.
20 డిజైన్లు ఇస్తాను సార్. 20 కలర్స్ ప్రతి డిజైన్లో 10-10 ఇస్తా.
కలర్స్ అంతే, డిజైన్స్ కూడా. ఓయమ్మ, చాలానే ఉన్నాయండి కలర్స్ అయితే.
చాలా ఉన్నాయి.
డిజైన్కి ఒక 10 కలర్స్ ఉంటాయంట. ఇక్కడే చూడండి ఎన్ని చీరలు ఉన్నాయి, చూసే కొద్దీ ఉండనే ఉన్నాయి.
వ్యూవర్స్ కోసం ఇది ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే సార్, కాంబినేషన్ భలే ఉంది సార్. ఇది
కాంబినేషన్ ఇది
2500 కదా సార్ ఇవన్నీ? సింగిల్ శారీ 2500.
2500 సార్. 2500 వస్తుంది.
బా, మంచి కలర్ కాంబినేషను.
ఇది ఒక కలర్ కాంబినేషన్ సార్.
డిజైన్స్ భలే ఉన్నాయి సార్ అసలు.
ఆనంద్కి లైట్ వస్తుంది సార్.
అంటే డిజైన్స్ ఎంత ప్రత్యేకంగా ఉన్నాయి.
దీంట్లోనే ఇది ఒక డిజైన్,
మీకు కూడా ఇవే అనుకుంటే కావాల్సింది, తప్పకుండా మిస్ చేసుకోవద్దండి.
ఇది ఒక డిజైన్,
చూసే కొద్దీ ఉండనే ఉన్నాయి చీరలు.
ఇదొక డిజైన్.
బా, కాంబినేషన్ భలే ఉన్నాయి సార్ ఇవి.
ఇది వెరైటీ కాంబినేషన్ రజా, చాలా రేర్ కాంబినేషన్.
అవునులేండి సార్, చాలా రేరా సార్.
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, శారీ అంతా ఇట్లా వస్తుంది. ఈ బార్డర్ కూడా మనకి ప్యూర్ పట్టు ఎట్లా ఉండాలో అట్లా వస్తుంది, ఆ ఫీలింగ్ వస్తుంది.
అట్లుంటుంది. చాలా సాఫ్ట్గా అండి, లైట్ వెయిట్.
అన్ని ప్యూర్లో వచ్చే కలర్సే వచ్చేది.
ప్యూర్ శారీస్ ఎట్లుంటాయి అట్లుంటాయి
మనకి 2500 ఆ రేంజ్ రజా. ఇగో ఇవన్నీ అవే 2500, ఇవన్నీ 2500, ఇవన్నీ 2500, ఇవన్నీ చాలా ఉన్నాయి.
ఇవన్నీ. ఓహో, మరి చాలా ఉన్నాయి కదా సార్ 2500లో
ఎందుకంటే మనకి వీడియోలు ఎంత అయితే అది తక్కువ చూపించాము. ఇప్పుడు వీడియో వేసాం సార్. కనీసం అంటే 20 డిజైన్లు ఉన్నాయి, 20 డిజైన్లు ఉన్నాయి మీకు.
ఇక్కడే. ఇంకా చూసే కొద్దీ ఉంటాయండి చాలా.
ఒక్కో డిజైన్కి 15 కలర్లు ఇస్తా, 10-15 కలర్లు ఇస్తా ఒక్కో డిజైన్కి.
అవును,
ఇవన్నీ 2500 range, all India free shipping. Next item sir మనకి ఇది వచ్చి బాక్స్ ఐటమ్ వస్తుంది.
బాక్స్ ఐటమ్ సార్ టోటల్ ఇవన్నీ.
టోటల్ ఇవన్నీ బాక్స్ ఐటమ్ వస్తుంది సార్. మనకి 2800 వస్తుంది సార్, 2800 వస్తుంది సార్.
2800.
ఇట్లా పేస్టల్ కలర్లు చాలా జబర్దస్త్ ఉంటాయి సార్ అవన్నీ.
అసలు నిజంగా ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ ఆశ్చర్యపోవాల్సిందే సార్.
క్వాలిటీ ఇంకా చాలా వెయిట్లెస్. మీరు ఒకటి పట్టుకోండి సార్, ఏమి సార్ మీరు చూపిస్తారు.
సార్ లైట్ వెయిట్ బాక్స్ కంటే ఇదే తక్కువ వెయిట్ ఉందండి ఇంకా చెప్పాలంటే.
అన్ని వెయిట్లెస్ సార్, వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ వస్తాయి.
లైట్ వెయిట్
ఇది ఈ కలర్ చూడు సార్ ఎట్లుంది సార్.
డిజైన్స్ ఏమున్నాయి సార్ అసలు, కాంబినేషన్స్ కూడా.
ఇవన్నీ 2800 వస్తుంది మనకు, 2800 వస్తుంది, 2800 వస్తుంది మనకి.
2800కి మంచి మంచి చీరలు చూడొచ్చు మీరు ఇక్కడ.
All India free shipping sir.
ఇవి ఈజీగా 5000 ఉంటాయి కదా సార్
ఉంటుంది సార్ మార్కెట్లో, ఎక్కడంటే అట్లా అమ్మేస్తుంటారు.
మార్కెట్లో. వీళ్ళు హోల్సేల్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు చూడండి.
మనకి చాలామంది కస్టమర్స్ కూడా ఉన్నారు సార్ మన యూట్యూబ్ వల్ల. రీసేలర్స్ కూడా పెరిగారు.
మీకు చాలా బెస్ట్గా అయితే ఉంటాయండి నిజంగా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి చీరలు ఉంటాయి. పర్చేజ్ చేసినారంటే నిజంగా ఆశ్చర్యపోతారు.
ఈ కలర్ చూడండి సార్ ఎంత బాగుంటుందో.
మీరు అమ్ముకునే వాళ్ళకి కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది.
ఇవన్నీ పేస్టల్ కలర్లు, కొత్త డిజైన్లు సార్, కొత్త డిజైన్లు ఇట్లే చాలా బాగుంటాయి సార్.
కొత్త డిజైన్స్ కేవలం 2800 అండి ఇవన్నీ.
All India free shipping sir ఇది.
ఫ్రీ షిప్పింగ్, స్టార్టింగ్ నుంచి ఫ్రీ షిప్పింగ్.
మీరు ఏమన్నా ఇంకా రీసేలర్లు అయితే గిన మాది ఒకటి వాట్సాప్ గ్రూప్ ఉండదు, కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మీకు రోజు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
ఇందులో చీరలు ఉంటాయి కాబట్టి మీరు అమ్ముకునే బాగుంటుంది అనమాట. మీరు అమ్ముకునే వాళ్ళు
రీసేలర్లు ఎవరైనా ఉంటే గిన మీరు కూడా దాన్ని వినియోగించుకోవచ్చు.
చేసుకోవచ్చు. బట్ దీంట్లోనే ఎన్ని చీరలు ఉన్నాయి సార్, ఇంకా చూసే కొద్దీ ఉన్నాయి.
చాలా ఉన్నాయి సార్, చాలా ఉంటాయి.
మొత్తం చూడండి, ఇవంతా స్టాకే అనమాట. హెవీగా ఉంది స్టాక్,
మనం ఈ రోజంతా చూపించినా కూడా అయిపోతుంది సార్, అంత స్టాక్ ఉంటుంది.
అట్లుంటుంది. డిజైన్స్ ఏంటి సార్, చాలా ఉన్నాయి.
ఇది చూడు సార్ డిజైన్ ఇట్లా ఉంది.
కాంబినేషన్ కొత్తగా ఉంది.
ఇంకో ఐటమ్ సార్, దీనికి మనకి 75% పట్టు ఉంటుంది. ప్యూర్ తర్వాత ఒక 25% తక్కువ ఉంటుంది పట్టు.
అవునులేండి సార్, అంతా బాక్స్ ఐటమ్ అండి.
ఇదంతా బాక్స్ ఐటమ్, 75% పట్టు వస్తుంది సార్.
75% ప్యూర్.
ఇది
కలర్స్ అయితే చాలా ఉంటాయండి, ఇవే కాదు జస్ట్ మీకు క్యాజువల్గా చూపించడం.
మనకి 4500 వస్తుంది. ఇది 4500 వస్తుంది. దీంట్లో కలర్స్ చాలా కలర్స్ వస్తాయి సార్, డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి. మీకు దీంట్లో ఒక్క పీసు ఓపెన్ చేసి చూపిస్తాను.
సార్ ప్రైస్ కానీ
4500 వస్తుంది సార్.
4500.
దీంట్లో 75% పట్టు ఉంటుంది సార్. ఇది ఒరిజినల్ పట్టు వస్తుంది,
ఆహా, 75% పట్టు.
75% పట్టు వస్తుంది.
కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్స్ బ్యాక్ సైడ్ చూడొచ్చు, అన్నీ చాలా ఉన్నాయి
కలర్స్ మీరు ఆ బాక్స్ మీకు అన్నీ చూపించే టైం చాలా తక్కువ వస్తుంది సార్ మనకు, అందుకోసమని బాక్స్ ఐటము.
బాక్స్ ఐటమ్స్ అవన్నీ. ఓకే,
మనతో next item sir Dharmavaram item. Dharmavaram అంటే ధర్మవరంలో మ్యానుఫ్యాక్చరింగ్ అది ప్యూర్ పట్టు సార్. ఇది మనం మన వ్యూవర్స్తో మనం చేపిస్తున్నాం సార్.
ఇవి ఎట్లా సార్, మీరే చేస్తారా సార్? చేపిస్తారు. ఓకే సార్, వీళ్ళే.
మన వ్యూవర్స్ సేలర్స్ కూడా సార్, అందుకోసం మన వ్యూవర్స్తో చేపించాము.
ఓకే సార్, తర్వాత వీళ్ళ దగ్గర నుంచి షాప్స్కి వెళ్తాయండి.
షాప్స్కి వెళ్తాయి. ఇట్లుంటుంది సార్, ప్యూర్ పట్టు సార్, ప్యూర్ పట్టు వస్తుంది
బా ఏముంది చూడండి, చీర భారీగా ఉంది అసలు.
మీకు.
డిజైన్ కానీ కాంబినేషన్ కానీ.
దీంట్లో డిజైన్స్ కలర్స్ చూపిస్తాను.
ఎన్ని డిజైన్స్ ఉంటాయి సార్ దీంట్లో?
దీంట్లో మీకు ఇప్పుడు ప్రజెంట్ మనతో 6-7 డిజైన్స్ ఉంటాయి సార్, 6-7 డిజైన్స్ ఉంటాయి.
6-7 6-7 డిజైన్లు ఉంటాయి. కలర్లు సార్
కలర్స్ 20 కలర్లు ఇస్తాను సార్, 20 కలర్లు ఇస్తాను మీకు.
20 వస్తాయి.
ఇవి ఆల్రెడీ ఫేమస్ అండి, మీకు తెలిసిందే.
Famous, weightless, weightless, light weight, weightless, soft silk, సాఫ్ట్గా ఉంటుంది.
చాలా బాగుంటాయి, light weight, ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అంత ఉంటాయండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతాయి ఇవి.
ఓపెన్
చూడండి కాంబినేషన్, టోటల్ శారీ చూడొచ్చు మీరు ఇక్కడ. అసలు జబర్దస్త్గా ఉంటుంది. బాబా చీర ఎంత బాగుంది సార్ కాంబినేషన్.
వెయిట్లెస్ వస్తుంది.
ఇది
ఇది ధర్మాన పట్టు సార్, ఇది ఒరిజినల్ ధర్మాన పట్టు, ధర్మానంలో తయారయ్యేది,
ఒరిజినల్ ధర్మవరంలోనే తయారవుతుంది.
ధర్మానంలో తయారయ్యేది dharmavaram పట్టు.
ఓకే, బార్డర్ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది.
దీంట్లో మీకు ఇంకా కలర్స్ ఇస్తాను సార్ నేను. ఈ స్టిచ్చింగ్ అంతా ఈ బుట్టాస్ ఉన్నాయి, అవన్నీ మనం చేతితో కుట్టే సార్.
అవునవును సార్.
ఒక చీర తయారు చేయాలంటే కనీసం 5 రోజులు పడుతుంది సార్.
ఓహో,
ఇది మొత్తం హ్యాండ్ వర్క్ సార్, దీంట్లో ఏది మిషన్ వాడిండేదే లేదు, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
అదంతా హ్యాండ్ వర్క్ సార్ ఇప్పుడు?
దీంట్లో ఇది బార్డర్లెస్ ఒకటి ఉంటుంది చూడు సార్, బార్డర్లెస్ అంటారు దీన్ని, బార్డర్లెస్ చాలా బాగుంటుంది సార్.
బార్డర్ లెస్
ఇది బార్డర్ ఉండదు, వెయిట్లెస్ సార్, వెయిట్లెస్, పూర్తి వెయిట్లెస్ వస్తుంది మనకి.
అంటే ఇంకా బార్డరే ఉండదా సార్? వెయిట్లెస్. డిజైన్ ఏముంది సార్ ఇది కాంబినేషన్ మీద?
కాంబినేషన్ dharmavaram పట్టు, dharmavaram పట్టు బార్డర్లెస్.
ఎంత బాగున్నాయి చూడండి చీరలు, కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చి సార్ మనకి 4800 వస్తుంది సార్.
అంటే ఇప్పుడు చూపించిన ఏది తీసుకున్నా అంతేనా సార్?
ఇప్పుడు చూపించినది ఏమైనా తీసుకో, 4800 వస్తుంది sir. All India free shipping.
4800 అండి, free shipping.
ఎంత బాగుంది చూడు సార్,
ఓకే, భారీగా ఉంది సార్ అసలు. డిజైన్స్ అయితే ఈ విధంగా ఉంటాయి, అల్టిమేట్ డిజైన్స్ అండి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇటువంటి శారీస్ కావాలనుకుంటే వెంటనే మన మనోజ్ సిల్క్ శారీస్ అయితే విజిట్ చేయండి. కనిపిస్తే నెంబర్ కాల్ చేయండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అయితే ఉన్నాయి. హోల్సేల్గా ఇస్తారు. టోటల్ సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్. దీంట్లో అయితే కలర్స్ చాలా ఉన్నాయండి చూడండి. డిజైన్స్ అయితే భలే ఉంటాయి, ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతాయండి. మీ అందరికీ నచ్చే చీరలు, మెచ్చే చీరలు మన మనోజ్ సిల్క్ శారీస్లో అయితే ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇటువంటి చీరలు కావాలనుకుంటే బెస్ట్ కలెక్షన్ హోల్సేల్ ప్రైస్లో వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, మిస్ చేసుకోవద్దండి. కలర్ కాంబినేషన్స్ అయితే అల్టిమేట్ ఉంటాయి.
చూడండి సార్.
చూడండి ఎంత బాగున్నాయి చీరలు. కలర్స్ చూసుకోండి, చూసే కొద్దీ ఉండనే ఉన్నాయి. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. హోల్సేల్గా ఇస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్కి మంచి శారీస్ తీసుకోవాలనుకుంటే వెంటనే మనోజ్ సిల్క్ శారీస్ని విజిట్ చేయండి. ధర్మవరంలో తొగట స్ట్రీట్. చూసే కొద్దీ ఉండనే ఉన్నాయి చీరలు. ఇంకా ధర్మవరంలోనే తొగట స్ట్రీట్ అండి, మనోజ్ సిల్క్ శారీస్, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఓకే, అల్టిమేట్ కలెక్షన్స్ ఉన్నాయి. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.